Hello, Grandma Stories channel Grandma Hemalatha మాట్లాడుతున్నాను. ఇవాళ మకర Sankranti కదండి. మా ఇంట్లో పొంగలి పాలు పొంగుతున్నాను. ఇది ఇది చక్కెర పొంగలికి, ఇది చక్కెర పొంగలికి అనమాట. ఇది అచ్చం పాలతోనే చే చెయ్యాలండి. ఇది ఇది పొంగలి. ఇది కట్ట పొంగల్ అంటాం, వెన్ పొంగల్ అంటాం, పెసరపప్పు వేసిన పొంగలి. ఇది చూసారా, నీళ్ళు తెలుస్తున్నాయి. ఇప్పుడు మనం బియ్యం రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఆ బియ్యాన్ని ఇప్పుడు మనం వేసుకోవాలి. కడిగి పెట్టుకున్నవి కొద్దిగా నీళ్ళలో వేస్తే కనుక అన్నం మెత్తగా బాగుంటుంది పొంగలని చేస్తున్నాను అనమాట. ఇది ఇది ఈ కట్టె పొంగలి లేక వెన్ పొంగలి, దీనికి ఇది ఇది ఇట్లా వేసుకొని ఇట్లా వేసుకొని తర్వాత మళ్ళీ మనం వస్తాము పొంగలికి. పొంగలి ఇదిగో ఇంతవరకు అయిందండి, ఈ పదంగా వచ్చింది పొంగలి. ఇప్పుడు మనం తిరమాత వేసుకుందాం. తిరమాత మామూలుగా పాతకాలపు రెండు తరాల ముందు పెద్దవాళ్ళు చేసేది ప్రకారం నేను చెప్తున్నానండి. ఇప్పుడు అరబ్ వాళ్ళు కూడా వేస్తున్నారు. హిందీ వాళ్ళ కిచిడి వేరేనండి, అరబ్ వాళ్ళ పొంగలి వేరే. ఈ అరబ్ వాళ్ళు చేసే పొంగలి రెండు తరాల రెండు తరాల మూడు తరాల ముందు పెద్దవాళ్ళు చేసేట్టుగా నేను చెప్తున్నాను. అంటే ఇప్పటి వాళ్ళు వేరే వేరే వేస్తున్నారు. దానిలో తిరగమాతలో నెయ్యి నెయ్యి లేక నెయ్యి తక్కువగా ఉన్న పక్షాన నెయ్యి, దాని అప్పటి వాళ్ళ వాళ్ళు వాడే నూనెలు, ఆ నూనె సహం వేసుకొని జీలకర్ర మిరియాలు వేస్తారనమాట. ఆ ప్రకారం నేను ఇవాళ సహం నెయ్యి సహం నూనె వేసుకొని జీలకర్ర మిరియాలు మాత్రమే. ఇదిగో చూడండి చూడండి దీనిలో జీలకర్ర ఒక్కరవ తట్టాను. వాళ్ళైతే తట్టేవాళ్ళు కూడా కాదు మిరియాలని. నేను ఒక్కరవ తట్టి, ఇదిగో చూసారా, ఇదిగో ఒక్కరవ తట్టి జీలకర్ర మిరియాలు అన్నమాట. ఈ తిరమాత ఇంతే. ఇంగువ వెయ్యాలి. ఇంగువ నేనేం చేశానంటే అలాగే గడ్డగా ఉన్నందువల్ల నేను ఉడికేటప్పుడే వేశాను. ఇంకా ఉప్పు విషయానికి వస్తారా, ఉప్పు మామూలు ఉప్పే. మద్రాసులో అయితే సద్దు సముద్రపు ఉప్పు తప్పితే వేరే వాడరు. కానీ మనకు మడికి వాటికి తినాలంటే అంటే సముద్ర ఉప్పు మడికి పనికిరాదు అసలు. ఆ విధంగా చూసుకున్నామంటే మనం రాక్ సాల్ట్, సైంధవ లవణం. నేను ఇవాళ సైంధవ లవణాన్ని వాడాను అనమాట. ఇది సైంధవ లవణం, మీకు తెలిసే ఉంటుంది సైంధవ లవణం.
ఈ సౌందం వేసేసాను నేను, అంటే మూ ఉడికేటప్పుడే వేసానమాట. ఇది ఈ పదంగా ఇట్ట కంచు సామ ఎదురు చేస్తే ఈ పదంగా ఉన్నప్పుడు మీరు తీశారంటే మీరు ఈ వేడంతా పీల్చుకొని మీకు అది తినే పదం అవుతుందన్నమాట. ఈ సంక్రాంతికి ఈ పొంగలి ఈ ఈ పొంగలి తర్వాత మనం ఈ చక్కెర పొంగలికి వచ్చాం. ఇప్పుడు చక్కెర పొంగలికి వస్తాం రండి. చక్కెర పొంగలి కూడా ఇదిగో చూసారా, ఈ పదం అయింది చక్కెర పొంగలికి. చక్కెర పొంగలికి సాధారణంగా మనం బియ్యం ఎంత పెట్టుకుంటామో దానికి మూడు, ఒకటి కంటే మూడు మూడున్నర కూడా పాలు నీళ్లు, అచ్చం పాలు కానీ నీళ్లు అచ్చం నీళ్లు కానీ లేదా రెండూ కలిసి కానీ మూడు మూడున్నర పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదిగో బెల్లం, బెల్లం నేను ఇప్పుడు ఇంతకే పెట్టుకున్నాను అనమాట. బియ్యం కూడా ఇంత పెట్టుకొని మూడున్నర పాలు పోసుకున్నాను. అప్పుడు కాచేటప్పుడు చూపించా కదా. ఇది వేసేసుకొని దీనిలో నెయ్యి మరింత వేసేవాళ్ళు ఉంటారండి, మనం తినలేమంత నెయ్యి వేస్తే. కొద్దిగా నెయ్యి వేసుకుంటేనే చాలన్నమాట. అది మనం కొద్దిగా వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇది కరిగే వరకు ఇది. తర్వాత ఇదిగో జీడిపప్పులు, యా జీడిపప్పు యాలక్కాయలు మనం ఉడికేటప్పుడే వేసుకోవాలండి, అది మీకు నేను చూపించలేదు, సారీ. ఇవి జీడిపప్పు ద్రాక్షలు ఇట వేయించుకుని పెట్టుకున్నాను.
ఆలయంలో గోదా కళ్యాణం వైభవపేతంగా జరిగింది. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదిక
ఇంతేనండి ఈ పొంగలి. దీని తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఉందండి, ఈ మన ఈ Sankranti పండగ వంటల్లో ఇంకోటి ఏమిటంటే ఏడు కాయల పులుసు అండి. ఈ ఏడు కాయల పులుసు అనేది ఏమేమి కాయలు ఉంటాయో సాధారణంగా వాడతారు. చిక్కుడుకాయ ముఖ్యంగా వాడతారు, మన ఆంధ్రాలో కూడా మనం వాడుకుంటాము. చిక్కుడుకాయ వాడతారు. చిక్కుడుకాయతో పాటు గెంచుగడ్డ దొరికితే గెంచుగడ్డ, చామగడ్డ, ఇవి గడ్డలు ఇప్పుడు మనకు దొరికే ఇవన్నీ వాడతారు. ఇవన్నీ దొరకని పక్షాన్ని ఏం చేయాలండి అంటే దొరికినవి దొరికిన గడ్డలు ఏడు లెక్క పెట్టుకోవాలి. ఇవాళ నేనేం ఏడు లెక్క పెట్టుకు పెట్టుకుంటున్నానంటే ఇదిగో చూడండి,
కడప జిల్లా దేవుని కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఆలయంలో ధనుర్మాస
ఇవి సొరకాయ, మంచి గుమ్మడికాయ, క్యారెట్, ముల్లంగి, ఉర్ల ఆలుగడ్డ, టమేటా. ఏడో దానికి లేని పక్షాన, మన ఇంట్లో లేని పక్షాన మిరపకాయ కూడా వేస్తారు. నేను ఇవాళ ఆ పనే చేస్తున్నాను, మిరపకాయ. ఇవన్నీ వేసుకొని పులుసు అనమాట ఇది. ఇందులో మనం పులుసుకు వచ్చామండి. ఇదిగో చూడండి, ఈ మాత్రం నూనె వేసుకోవాలండి. ఈ మాత్రం నూనె వేసుకొని ఇప్పుడు తిరమాత గింజలు, తిరమాత గింజలకు నేను ఇంత ముందు కూడా ఒకసారి చెప్పున్నట్టున్నాను. మనం ఎప్పుడు ముందు ఆవాలు వేసుకుంటే, అంటే ఆవాలు పెద్దవైతే, చిన్నవైతే కాదండి, ఈ ఇట్లాంటి ఆవాలు బొంత ఆవాలు అంటాం కదా, ఈ ఆవాల్ని ఆవాలు ముందు వేసి ఆవాలు చిటపట అన్నయ్య అంటే నూనె కాగింది అని అర్థం. ఆ నూనె కాగిన తర్వాత మనం మిగతా తిరమాత వస్తువులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇంకా కొంచెం కాగాలి నూనె.
అహం కారయిష్యే సర్వం శ్రీ శ్రీనివాస అర్పణమస్తు. ఓం నిరుపమ గుణ సింధు నిత్యలక్ష్మీ సమేతో
చలికాలం కదండి, కొంచెం లేట్ అవుతుంది కాగటం కూడా.
వెంకటేశ నిజచరణ సమర్చాసక్త
లేకపోతే కళ్ళు మూసి లోపల ఆవాలు టపటపటపటప అనేస్తాయి.
స్వామి భక్తి నితర్రం. వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని చెప్పి పురాణ వచనం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యేకంగా అర్చావతారంలో
ఇది కాగిన తర్వాత దీనికి తిరమాతకండి ఏమేమి వేసుకోవాలంటే మనం ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, మెంతులు రెండు వేసుకుంటే, మెంతులు ఈ పులుసుకు ఇంకొకటండి, ఇవి ఇట్లా నానబెట్టి పెట్టుకోవాలి.
చూసి సంతోషించి అందరినీ కూడా
ఇందులో ఏమేమున్న అలసందలు, శనగలు, వేరుశనగపప్పు ఏవైనా పెట్టుకోవచ్చు. నేను ఇవాళ శనగలు వేరుశనగపప్పు ఊరబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఈ ఈ పులుసుకు ఇట్లా వేస్తే బాగుంటుంది. ఈ పులుసుకే అట్లా మెంతులు తిరమాతలు రెండు మెంతులు అంటే మరిన్ని వేయకూడదండి, మరి పప్పులంటే మరిన్ని వేసుకోవచ్చు, కానీ మెంతులు ఇట్లా చూడండి ఇంతే వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ నాది కట్టి కాబట్టి నేను గడ్డ ఇంగువ కాబట్టి నేను తాగేటప్పుడు వేస్తాను. సిమ్లో పెట్టుకొని మనం కరేపాకు కరేపాకు వేసుకొని మిరపకాయలు వేసుకొని కొంచెం ఇది కాగానే ఇంకా ఒక్కొక్క కాయగా మనం వేసుకోవచ్చు. ముందు కొంచెం గడ్డ కూరలు వేసుకొని, గడ్డ కూరలు ఏమేమి పెట్టుకున్నామో అవన్నీ గడ్డ కూరలు ముందు వేసుకొని, ఇవాళ ఈసారి నాకు చిక్కుడుకాయ దొరకలేదండి, ఎందుకనో తెలియలేదు. చిక్కుడుకాయలు అసలు మార్కెట్లోనే రాలేదు, రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నా రాలేదు. చిక్కుడుకాయ ఖచ్చితంగా ఉండాలి. ఇది ఇరవై ఒక్క కూరగాయలు కూడా వేసుకుంటారండి.
సంఖ్య బేసి సంఖ్యలో రావాలి కూరగాయలు, అంతే. దీనికి వేరే నియమం లేదు. పదకొండు, పదిహేను, పద్దెనిమిది, పద్దె పంతొమ్మిది, ఇరవై ఒకటి ఇట్లా వేస్తారు. సాధారణంగా దీని పేరు ఏడు కూరగాయల పులుసు అనే. ఏడు కూరగాయలు సాధారణంగా అందరూ వేస్తారు. సత్యం గంట కూడా మోగుతుంది. ఇది ఇప్పుడు సొరకాయలు, టమాటాలు కొంచెం అయిన తర్వాత వేసుకోవాలండి. టమాటాలు వేస్తే సరిగ్గా ఉడకవు కాబట్టి టమాటాలు ఎట్లా. ఇదిగో ఈ పప్పులు పప్పులు వేసేసుకుందాం. ఈ ముక్కలు ఈ విధంగా ఉడికినాయి చూసారా. అంటే టమాటాలు చివరిలో వేసుకోవాలండి ఎప్పుడు కూడా. పప్పు పప్పులు వేసాం కాబట్టి వేసాం కాబట్టి పప్పు టమాటాలు చివరిలో వేసుకుంటే టమాటాలు కొంచెం మగ్గిపోతాయి.
మరి వెంటనే గోవిందరాజ స్వామి కూడా తాము తమ్ముడి దగ్గరికి వెళ్ళాడట.
ఇదిగో చూసారా, ఇప్పుడు ఇవి ఇట్లా ముక్కలు ఉంటుందా, దీనిలో మనం
చిన్నగా ఉన్నటువంటి తమ్ముడిని చూశాడు. శ్రీనివాస, ధనరాశులు ఎంత కొలిచినా కూడా తగ్గటం లేదు, ఆయాసం అవుతుంది అని అంటే సోదరా, నీ కంఠంలో ధనరేఖలు ఉన్నాయి కాబట్టి నీవు కొండ కింది భాగానికి పోయి విశ్రాంతి అని అనగానే గోవిందరాజస్వామి కొండ కిందకు వెళ్ళి పర్వతాలను తల కింద ఉంచుకొని పరుండొకదో మనం చూస్తూ ఉన్నాం.
ఇదిగో ఈ చింతపండు పులుసు ఇట్లా మనం పిండి పెట్టుకొని, ఇది మన పులుపు తగ్గట్టుగా అండి. పులుపు తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా పుల్లగా ఉంటేనే ఇది బాగుంటుంది అంటారు ఈ పులుసు. ఈ చింతపండు పులుసు వేసేసుకొని
స్వామికి సప్త పర్వతాలు, ఆదిశేషుని రూపం శేషాచలం అంటాం. ఆ పర్వతమే వేదాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి వేదాచలం అంటాం. భూలోకానికి గరుత్మంతుడు పర్వతం చేతిలో గరుడాచలం అంటాం.
దీనిలో ఒకటండి సాంబార్ పొడి వేసుకొని కొంచెం కారం వేసుకుంటే కనుక మనకి కారం సరిపోతుంది.
అనేటువంటి రాక్షసుడు వర్షం మొయ్యాడు కాబట్టి
అందుకని నేను మీకు ముందు చూపిస్తున్నాను.
అంజనాదేవి తపస్సు చేసింది కాబట్టి
ఇదిగో ఈ మాత్రం కొంచెం కారమేనండి, ఈ ఒక్కరో కారం వేసుకొని
ధ్రువంతే గ్రామ రక్షార్థం అర్చనార్థం తు కౌతుకం స్నానార్థం స్నాపనం.
మన సాంబార్ పొడి ఇదిగో చూసారా, సాంబార్ పొడి ఇది ఇది అన్నీ కలిపి సామాన్లన్నీ వేసి కలిపిందండి. ఇది తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ ఇంకో సమయం నేను చెప్తాను మీకు. ఇది ఈ మాత్రం వేసుకుంటే మనకి ఇంకా వేరే గట్టికి వేరే పిండి గిండి ఏం పోయక్కర్లేదండి. ఇంకా ఇదే మన పులుసులాగా వస్తుంది. ఇంకొక చిన్న ఫండమెంటల్ అండి, మనం ఎంత చింతపండు తీసుకుంటామో, ఇప్పుడు ఇంత తీసుకున్నా ఇంత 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 చింతపండు తీసుకున్నాం అనుకోండి, ఇంత బెల్లం గడ్డ వేస్తే కనుక ఆ పులుసుకు ఆ తీపి పులుపు సరిగ్గా ఉంది. ఇంకా ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు తీపి ఎక్కువ తీపి ఒక్కొక్కరు తీపి ఎక్కువ, పులుపు ఎక్కువ పులుపు ఎక్కువ. అది ఇప్పుడు ఈ బెల్లం వేసేసుకుంటే ఈ బెల్లం మనం మెంతులు ముందే తిరమాతలు వేసాం కాబట్టి ఇప్పుడు మెంతి పిండి వేయక్కల. అప్పుడు వేసుకోని పక్షాన ఒక్కరో మెంతి పిండి వేసుకోవాలి. ఇప్పుడు ముందు మనం తిరమాతలు వేసుకున్నాం, ఇందులో నేను మెంతులు వేసి నూరా కాబట్టి ఇంకా మెంతి పిండి అక్కర్లేదు. ఎప్పుడు కూడా ఈ పులుసుకు మెంతి పిండి, మెంతి వాసన ఒక టేస్ట్, ఒక స్మెల్ ఫ్లేవర్ ఇస్తుందండి ఇది. దీంతో ఇంక ఇప్పుడు మనం కొత్తిమీర ఆకు వడలు. ఇప్పుడు ఈ పులుసు వెన్ Pongal, అదే కట్టె Pongal, వెన్ Pongal లేకపోతే కట్టె Pongal, చక్కెర Pongal. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి మనం దేవుడికి చూస్తాము. ఇప్పుడు ఇవాళ పూజకు వస్తాం రండి. ఇవాళ పూజకు సాధారణంగా అభిషేకం చేస్తే మంచిదిటండి ఇవాటి రోజున. సరే, అభిషేకం ఆడవాళ్ళు చేయకూడదు, ఇటువంటి నియమాలు ఉన్న వాళ్ళు అభిషేకం చేయకపోయినా పర్వాలా, కానీ ఒకటి చేయవచ్చు మీరు. స్వామిని ఆ రోజు పుడికాపు పెట్టుకోవటము, లేకపోతే మామూలు మీ చేతనంత శక్తి అనుసారం పూజ చేయటము చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, అంటే నాకు అమ్మవారి జపం ఉంది కాబట్టి నన్ను చేయవచ్చని పెద్దలు కొంతమంది చెప్పారండి. అందుకని నేను చేసుకుంటాను. మా ఇంట్లో వేరే దోవలేదు, మా వారికి వీలుండదు, నేనే చేసుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తానంటే, నాకు శ్రీచక్రం ఉంది. శ్రీచక్రం శ్రీచక్రానికి అభిషేకం చేస్తాను. తర్వాత శివుడు, ఈ రెంటికి ఇవాళ అభిషేకం అంటే నాకు అన్నీ ఒకటే రోజు చేయటం వీలు కాదు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చేసుకుంటాను. ఇవాళ శివుడికి అమ్మవారికి అభిషేకం చేయటం మంచిది కాబట్టి నేను ఈ శ్రీచక్రానికి దీనికి అభిషేకం చేస్తున్నా. ఈ అభిషేకానికి కూడానండి ఒకటి ప్రత్యేకత చెప్తున్నాను. ఇది ఏంటంటే, ఈ తీర్థం ఎట్ట తయారు చేస్తానంటే, లవంగం, యాలక్క, తర్వాత పచ్చకర్పూరం, గంధం, పసుపు పొడి, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు, నీళ్లు కలుపుకొని ఈ సుగంధ తీర్థాన్ని తయారు చేసుకుని దీంతో మూడు వంతులు నేను అభిషేకం చేస్తానండి. తర్వాత అన్నీ ఉంటే అన్నీ పాలు పెరుగు ఉంటే చేసుకోవచ్చు, లేని పక్షాన దీంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దే ఏం చెప్పి చేసుకుంటాను అభిషేకం అని చెప్పంటే, శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకుంటాను. శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకుంటే ఇంకా వేరే ఏమి మంత్రాలు అవన్నీ లేకపోయినా పర్వాలా. శ్రీ సూక్తం వాళ్ళకు ఉపదేశ సాధారణంగా ఉపదేశం లేకపోయినా కూడా పంత చదువుతున్నారు. నాకు ఒకడు చెప్పారు, ఒక పరిస్థితుల్లో శ్రీ సూక్తం పారాయణం చేసుకో, శ్రీ సూక్తంతో ఇట్లా అభిషేకం చేసుకోమని చెప్పారు. దానికని నాకు ఏ దేవుడి దయవల్ల ఈ అమ్మవారి ఇది ఉన్నందువల్ల, అమ్మవారి ఉపాసన ఉన్నందువల్ల నేను శ్రీ శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకొని స్వామివారికి ఆయన మన ఈ షో ఉపచార పూజలు శంకరస్వామి రాసిన ఇవి ఉంటే చూసారా, ఆ శ్లోకాలు ఐదు చదువుకొని ఆయనకు అభిషేకం చేసి నా వల్ల నైవేద్యం పెడతాను అనమాట. ఇప్పుడు శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకుంటాను, చేసుకొని వస్తాను.
ఇదిగోనండి, అభిషేకం అయిపోయింది. అమ్మవారికి నేను ఇందాక చేసిన నైవేద్యాలు కట్ట పొంగలి, కట్ట పొంగలి, చక్కెర పొంగలి, ఏడు కాయగూరల పులుసు, గారెలు, పెరుగు. ఇవాళ కొబ్బరికాయ, ఇవాళ రేగిపళ్ళు నైవేద్యం పెడితే చాలా మంచిది అమ్మవారికని నైవేద్యం పెట్టాను. ఇప్పుడు అమ్మవారికి ఒక్కరోజు సేవ చేసుకుని ఒక్క పాట పాడుకుందాం. Bala Tripura Sundari, Bala Tripura Sundari, లీలామయీ చిద్భావమంజరి, Bala Tripura Sundari, లీలామయీ చిద్భావమంజరి, Bala Tripura Sundari. పాలలోచని శంభు మనోహరి, పాలలోచని శంభు మనోహరి, పాలించు మా నన్ను ఓ భువనేశ్వరి, పాలించు మా నన్ను ఓ భువనేశ్వరి, Bala Tripura Sundari, లీలామయీ చిద్భావమంజరి, Bala Tripura Sundari. భువన భవనమున రవిచంద్రులని దివ్వెలు వెలిగించే తొలి తల్లి Bala Tripura Sundari. భువన భవనమున రవిచంద్రులని దివ్వెలు వెలిగించే తొలి తల్లి, గ్రహముల రంగుల రాట్నము త్రిప్పుచు ఆటలాడు హేళాలీలాకరి, గ్రహముల రంగుల రాట్నము త్రిప్పుచు ఆటలాడు హేళాలీలాకరి, Bala Tripura Sundari, లీలామయీ చిద్భావమంజరి, Bala Tripura Sundari. చరాచరముల వరాల కృపతో లాలించే లలిత శివవనిత శ్రీమాత, చరాచరముల వరాల కృపతో లాలించే లలిత శివవనిత పంచభూతమయ ప్రపంచ నాయకి పరాశక్తి ఓ ధరాధర సుత, పంచభూతమయ ప్రపంచ నాయకి పరాశక్తి ఓ ధరాధర సుత, Bala Tripura Sundari లీలామయీ చిద్భావమంజరి Bala Tripura Sundari. ఇవాటి వీడియో నాకు మీకు నచ్చుంటే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, విమర్శనాలు రాయండి. నమస్కారం.